నేడు తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవికి నామినేషన్లు స్వీకరించనున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకోనున్నారు. కొత్త అధ్యక్షుడిపై ఇవాళ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ స్టేట్ చీఫ్ రేసులో ఈటల రామచంద్రరావు ఉన్నారు. తెలంగాణ బీజేపీ రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ ఎండల లక్ష్మీనారాయణ ఎన్నిక ప్రకటన విడుదల చేయగా తెలంగాణలో అధ్యక్షుడి ఎంపిక ఏకగ్రీవం కానుందని తెలుస్తుంది. అధ్యక్ష ఎన్నిక ప్రక్రియలో నూట పంతొమ్మిది మంది రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, ముప్పై ఎనిమిది జిల్లాల శాఖల అధ్యక్షులు, పదిహేడు మంది జాతీయ కౌన్సిల్ సభ్యులు పాల్గొంటారు. రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికకు సంబంధించిన అంశంపై పార్టీ నాయకత్వం ఇప్పటికే సన్నాహక సమావేశం నిర్వహించింది. రంగారెడ్డి జిల్లా మన్నెగూడ సమీపంలోని ఓ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్, సంస్థాగత ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ తివారీ తదితరులు పార్టీ రాష్ట్ర నాయకత్వానికి దిశానిర్దేశం చేశారు. అధ్యక్ష ఎన్నికకు పెద్దగా పోటీ లేకుండానే అందరి సమ్మతితో ఎన్నిక జరిపే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. రైట్గా తెలంగాణ బీజేపీ అధ్యక్ష ఎంపికకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
రైట్ అని నిన్న తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష ఎన్నికకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ను తెలంగాణ రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి బీజేపీ ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి ఎండల లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ విడుదల చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా నిన్న నోటిఫికేషన్ విడుదలైంది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు నామినేషన్ దాఖలు చేసుకోవచ్చు ఆశావాహులు. ఆ అనంతరం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య ఈ యొక్క నామినేషన్ల ఉపసంహరణ గడువు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ ఆ నామినేషన్లు ఎవరెవరు దాఖలు చేస్తారనేటటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఇప్పటి వరకు అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి రేసుకు సంబంధించి అటు ప్రధానంగా ఈటల రాజేందర్ తో పాటు కానీ నిజామాబాద్ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ కూడా పోటీలో ఉన్నారు. వారితో పాటు కానీ ఎన్ రామచంద్రరావు కూడా మాజీ ఎమ్మెల్సీ రేస్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీరితో పాటు కానీ Medak M P Raghunandan Rao, Mahabubnagar M P D K Aruna, వీరితో పాటుగా ఆదిలాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి assembly B J P deputy floor leader గా ఉన్న పాయల్ శంకర్ సైతం పోటీ ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పదవిని ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఎవరెవరు నామినేషన్లు దాఖలు చేస్తారు? గతం మాదిరి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఆ తర్వాత తెలంగాణ ఏర్పాటు అనంతరం కూడా ఎప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి సంబంధించి ఒకటికి మించి నామినేషన్ వచ్చిన దాఖలాలు లేవు. అయితే అధిష్టానం ఎవరి పేరు సూచిస్తే వారు మాత్రమే నామినేషన్ చేసినటువంటి పరిస్థితి అయితే గతంలో ఉంది. అయితే ఈసారి కూడా అదే జరుగుతుందా, లేదంటే ఆశావాహులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఒకటికి మించి దరఖాస్తులు నామినేషన్లు ఆ వస్తాయా అనేది కూడా చూడాల్సినటువంటి అవకాశం అవుతుంది. ఇవాళ సాయంత్రం ఐదు గంటల లోపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు అనేది కూడా కొంత ఎవరెవరు పోటీ పడతా ఉన్నారు, ఎన్ని నామినేషన్లు దాఖలైంది, ఎవరెవరు ఉపసంహరించుకున్నారు అనేది కూడా తేటతెల్లం అయ్యేటటువంటి అవకాశం ఉంది. రేపు జూలై ఒకటవ తేదీన ఈ యొక్క బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడు ఎవరు అనేది కూడా అధిష్టానం అధికారికంగా ప్రకటన చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అని
రాజు, ఇప్పటివరకైతే రామచంద్రరావు పేరు అలాగే ఈటల పేర్లు కూడా తెరపైకి వినిపిస్తుంది. మరి ఏకగ్రీవం అన్నట్టు కూడా మరో అంశం కూడా తెరపైకి వస్తుంది. ఏంటి సిచ్యువేషన్?
గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ ఏర్పాటు అనంతరం కూడా ఏకగ్రీవం అవుతూనే వస్తుంది. గత రెండు దశాబ్దాలుగా కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి సంబంధించి ఎటువంటి ఎన్నిక నిర్వహించలేదు. ఒకే నామినేషన్ దాఖలైంది, ఒక్కరే ఆ ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈసారి భారీగా ఆశావాహులు బీజేపీ రథసారథి బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామనేది ఆశావాహులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఒకటికి మించి నామినేషన్లు దాఖలైతే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు ఉండేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే అధిష్టానం మాటనే శిరోధార్యంగా ఉంటుంది. ఎవరిని నియమించాలి నూతన రాష్ట్ర అధ్యక్షుడిగా అనేది కూడా అధిష్టానం ఒక పేరును సూచిస్తే గనక మిగిలిన సభ్యులంతా ఆ యొక్క నామినేషన్లు అప్పటికే దాఖలు చేస్తే ఉపసంహరించుకుంటారు. లేదంటే ఆ ఎవరిని అధిష్టానం సూచిస్తుందో వారు మాత్రమే నామినేషన్లు దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏకగ్రీవం అయ్యేటటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తా ఉన్నాయి. అయితే బీజేపీ మొదటి నుంచి సంఘ పరివారంలో పనిచేసినటువంటి నేతలకు బీజేపీ రథసారథి అవకాశం కల్పిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈసారి కూడా అదే చేస్తుందా అనేది చూడాలి. అయితే ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ బీసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి నేతలుగా ఉన్నారు. వారికి బీసీ సామాజిక వర్గానికి బీజేపీ ఇటీవల బీసీ సీఎం నినాదంతో అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళింది. ఆ తర్వాత బీసీ నినాదంతోనే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా బీసీకి అవకాశం కల్పిస్తారనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున జరిగింది. అయితే ఈటల రాజేందర్ కావచ్చు, అదేవిధంగా ధర్మపురి అరవింద్ కు సంఘ పరివారంలో పనిచేసినటువంటి అనుభవం లేదు. వారు గతంలో పనిచే పనిచేయలేదు. అయితే అటు రామచంద్రరావు సంఘ పరివారంలో పనిచేసినటువంటి నేతగా ఉన్నారు. అదేవిధంగా బీజేపీకి లాయలిస్టుగా ఉంటూ సుదీర్ఘ కాలంలో కాలంగా ఆయన పార్టీలో కొనసాగుతున్నటువంటి నేతగా ఉన్నారు. పాత బీజేపీ నేతలకు ఆయన అంటిపెట్టుకొని ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పాత బీజేపీ నేతగా ఆయనకు మంచి గుర్తింపు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈటల రాజేందర్ ఇటీవల బీఆర్ఎస్ నుంచి గత ఎన్నికలకు ముందుగానే ఆ ఉప ఎన్నిక హుజూరాబాద్ ఉప ఎన్నికకు ముందు ఆయన బీఆర్ఎస్ ను వీడి బీజేపీలో చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కొత్త నేతలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారా లేదా అనేటటువంటి చర్చ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈటల రాజేందర్ కు అదేవిధంగా ధర్మపురి అరవింద్ కూడా అటు మోదీతో కావచ్చు, అదేవిధంగా అమిత్ షాతో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అయితే ఎవరి వైపు అధిష్టానం మొగ్గు చూపుతుంది అనేది కూడా ఇవాళ సాయంత్రం వరకు తేటతెల్లమయ్యేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది అని.
Right Raju, thank you. మరోవైపు ఏపీ బీజేపీ అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇవాల్టి నుంచి అధ్యక్ష నామినేషన్లు స్వీకరించనున్నారు. పార్టీ సంస్థాగత ఎన్నికల అధికారి రాజ్యసభ సభ్యుడు పివి సత్యనారాయణ అధ్యక్ష ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేస్తారు. రేపటి వరకు అధ్యక్షుడు ఎవరనేది క్లారిటీ రానుంది. ఏపీ స్టేట్ చీఫ్ రేస్లో కిరణ్ కుమార్ రెడ్డి, జీవీఎల్, పివిఎన్ మాధవ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరడంతో బీజేపీ అధ్యక్షుడు ఎవరు ఎన్నికవుతారనే అంశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరోవైపు ఈ పదవి పివిఎన్ మాధవ్కు దక్కే అవకాశం ఉందనే చర్చ కూడా సైతం బలంగా సాగుతుంది. ఇక ఏపీ బీజేపీ అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. అలాగే ఇవాల్టి నుంచి అధ్యక్ష నామినేషన్లు కూడా స్వీకరించనున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
బీజేపీ అధ్యక్ష పదవి ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ ఇప్పటికే విడుదలవడం జరిగింది. ఆ పార్టీ సంస్థాగత ఎన్నికల అధికారి రాజ్యసభ సభ్యుడు పివి సత్యనారాయణ అధ్యక్షతన ఎన్నికల షెడ్యూల్ ని నిన్న విడుదల చేయడం జరిగింది. దీంతో నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ రోజు మధ్యాహ్నం వరకు నామినేషన్ ప్రక్రియ అయితే కొనసాగనుంది.
ఓటింగ్ కు సంబంధించి అటు అభ్యర్థుల అర్హతకు సంబంధించి మొత్తం నూట పంతొమ్మిది మంది ఉన్నట్లుగా కూడా నిన్న పార్టీ ఒక జాబితాని ఓటింగ్ ఓటర్లకు సంబంధించిన జాబితా కూడా విడుదల చేశారు. ఈ ఎన్నికలకు సంబంధించి పరిశీలకులుగా కర్ణాటక ఎంపీకి కర్ణాటకకు చెందిన ఎంపీ పివి పిసి మోహన్ వ్యవహరించనున్నారు. నామినేషన్ పత్రాల స్వీకరణ, పరిశీలన, ఉపసంహరణ ప్రక్రియ మొత్తం కూడా ఆ ఈ రోజు జరగనుంది. ఈ ప్రక్రియకు సంబంధించి ఆ ఈ అంశాలకి సంబంధించి ముఖ్యంగా ఆ ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా నామినేషన్ స్వీకరిస్తారు. అనంతరం నామినేషన్ పత్రాల పరిశీలన ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు జరగనుంది. అదేవిధంగా ఉపసంహరణకి సంబంధించి ఆ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఉపసంహరణ ప్రక్రియ అయితే కొనసాగనుంది. ఇక అధిష్టాన నిర్ణయం మేరకు ఒకరే నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉందంటూ కూడా ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ నామినేషన్ కనుక దాఖలైతే మాత్రం జులై ఒకటో తేదీన పోలింగ్ నిర్వహించి బీజేపీ ఏపీ అధ్యక్షుడిని ఎన్నుకునే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతము ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి వ్యవహరిస్తున్నారు. ఆమె అధ్యక్ష పదవీ కాలం పూర్తి కానున్న నేపథ్యంలో ఎంపీగా ఎన్నికైన నేపథ్యంలోనే పార్టీ సారథిని మార్చే అవకాశాలు ఉన్నట్టు కూడా ప్రస్తుతం అధిష్టానం భావిస్తున్న నేపథ్యంలో ఈ క్రమంలో అధ్యక్ష రేసులో పలువురు కీలక నేతల పేర్లు కూడా వినిపిస్తున్నాయి ఇప్పటికే. అయితే ఈ ఈ అధ్యక్ష పదవికి సంబంధించి ఇప్పటికే అటు మాజీ కేంద్ర మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న సుజనా చౌదరితో పాటు రాజ్యసభ మాజీ సభ్యుడు జీవీఎల్ నరసింహరావు, అదేవిధంగా ఉత్తరాంధ్రకి సంబంధించిన మాజీ M L C Madhav, Vishnuvardhan Reddy, M P C M Ramesh పేర్లు, అదేవిధంగా పార్థసారథికి సంబంధించిన పేరు ఎమ్మెల్యే పార్థసారథి పేరు కూడా ముఖ్యంగా అధ్యక్ష పదవి రేసులో వినిపించిన పరిస్థితి అయితే ఉంది. ఇక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి పేరు కూడా వినిపించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఏపీ బీజేపీ అధ్యక్ష పదవి కోసం పలువురు నేతలు పోటీ పడుతున్నప్పటికీ కూడా అటు మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ ఎంపిక దాదాపు ఖరారైనట్టుగా కూడా కొంతమేర సమాచారం అందుతుంది. అటు అధిష్టానం కూడా మాధవ్కి అధ్యక్ష పదవి ఇచ్చేందుకు కూడా మొగ్గు చూపినట్టు కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో గతంలో మాధవ్ అటు ఉత్తరాంధ్రకు సంబంధించిన టీచర్స్ ఎమ్మెల్సీగా పనిచేసినారు. అదేవిధంగా అటు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, పార్టీకి విధేయుడిగా ఉండటం కావచ్చు, పూర్తి స్థాయిలో ఆ పార్టీకి కట్టుబడి పార్టీ నిర్ణయాలకు సంబంధించి చిత్రవహిస్తూ పార్టీకి సంబంధించి అంకిత భావంతో పనిచేసిన పరిస్థితులు కావచ్చు, పూర్తి స్థాయిలో అధ్యక్ష పదవికి సంబంధించి కొంత మాధవ్ వైపు అధిష్టానం మొగ్గు చూపుతుందనే అంశాలు కూడా కొంతమేర మనకి సమాచారం అందుతున్న నేపథ్యంలో మరికొద్ది గంటల్లోనే బీజేపీ ఏపీ అధ్యక్షుడికి సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రోజు అటు నామినేషన్ కి సంబంధించి మరికొద్దిసేపట్లో వేసేందుకు కూడా నామినేషన్ మాధవ్ బీజేపీ ఆఫీస్ కూడా చేరుకునే అవకాశం అయితే ఉంది. అని.
Kranti, ఇప్పుడు ఈ అధ్యక్ష రేసులో కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, జీవీఎల్ అండ్ పివిఎన్ మాధవ్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇందులో పివిఎన్ మాధవ్కే అధ్యక్ష పదవి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా గట్టిగా వినిపించిన పరిస్థితి. మరి ఏకగ్రీవంగా అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఇప్పటికే అటు అనేక మంది ఈ రేస్ లో ఉన్నప్పటికీ కూడా అధిష్టానం ఎవరైతే ఒక ఒకరితోనే నామినేషన్ దాఖలు చేయాలని ఇప్పటికే నిర్ణయించుకున్న నేపథ్యంలో ఆ నిర్ణయానికి కనుక కట్టుబడి ఎవరు అధ్యక్ష రేసులో ఇంకొక నామినేషన్ వేయకుండా ఉంటే ఖచ్చితంగా ఏకగ్రీవంగా మాధవే అటు అధ్యక్షుడు అయ్యే అవకాశం కనబడుతుంది. మరోపక్క ఇప్పటికే అటు సుజనా చౌదరి కావచ్చు, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి, పార్థసారథి వీళ్ళ పేర్లు ప్రముఖంగా అధ్యక్ష రేసులో వినిపిస్తున్నప్పటికీ కూడా అటు అధిష్టానము మాధవ్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఎందుకంటే గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాధవ్కి మళ్ళీ మరొకసారి అవకాశం వస్తుందని భావించినప్పటికీ కూడా అనూహ్యంగా తెరపైకి సోము వీర్రాజు పేరు రావటం, సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ టికెట్ కేటాయించడం అనేది కూడా జరగడం జరిగింది. అనంతరము కొంత ఉత్తరాంధ్ర ప్రాంతం కావచ్చు, అదేవిధంగా పార్టీకి వీర విధేయతకు సంబంధించిన అంశాలన్నీ కూడా ఆ పరిశీలించిన నేపథ్యంలో అటు మాధవ్ కుటుంబం మొదటి నుంచి కూడా మాధవ్ తండ్రి కావచ్చు, అదేవిధంగా మాధవ్ కావచ్చు, పూర్తి స్థాయిలో అటు ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీకి సంబంధించిన ఆ పూర్తి స్థాయిలో సేవలు అందించిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఇవన్నీ పరిగణనలోకి తీసుకుని అదేవిధంగా కూటమితో కొంత సఖ్యత కూడా మెయింటైన్ చేసుకుంటూ ముందుకు రాబోయే రోజుల్లో ఆ పార్టీ అదేవిధంగా బీజేపీ ఓట్ బ్యాంక్ కూడా పెంచుకునే అవకాశం ఉండాలి. కాబట్టి ఈ అన్ని పరిణామాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ పార్టీ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే మనకున్న సమాచారం మేరకు అటు ఎవరైతే ఆశావాహుల పేర్లు వినిపిస్తున్నాయో ఆ పేర్లలో ముఖ్యంగా మాధవ్ వైపు అధిష్టానం మొగ్గు చూపే అవకాశం ఉంది. మాధవ్తో నామినేషన్ వేయించి అనంతరం మాధవ్ కాకుండా ఇంకెవరు వేసే అవకాశం లేదంటూ కూడా కొంతమంది చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ మాధవ్ కాకుండా ఇంకెవరు నామినేషన్లు కనుక వేయకపోతే మాధవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మాధవ్తో పాటు ఇంకెవరన్నా నామినేషన్ కనుక వేస్తే ఖచ్చితంగా ఎన్నిక జరిగే అవకాశం ఉంది. జూలై ఒకటిన ఈ ఎన్నిక జరుగుతుంది. ఆ రోజు ఓటింగ్ జరిగి ఓటింగ్ ద్వారా అధ్యక్షుడిని ఎన్నుకునే అవకాశం అయితే ఉందండి.
Right Kranti, thank you.
హైదరాబాద్ మాదాపూర్లోని సున్నం చెరువులో ఆక్రమణలను హైడ్రా తొలగించింది. ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలోని సున్నం చెరువులో భారీగా ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మించిన గుడిసెలను కూల్చేశారు. చెరువు సమీపంలో అక్రమంగా వేసిన బోరు మోటార్లను తొలగించారు. ఇక్కడ ఏళ్ల తరబడి అక్రమ నీటి వ్యాపారం సాగుతుంది. చెరువు పరిధిలోని భూగర్భ జలాలను వినియోగించొద్దని హైడ్రా సూచించింది. అక్రమంగా నీటిని తరలిస్తున్న పలు వాటర్ ట్యాంకర్లను సీజ్ చేసింది. పది కోట్ల రూపాయలతో సున్నం చెరువును హైడ్రా అభివృద్ధి చేస్తుంది. హైదరాబాద్ మాదాపూర్లోని సున్నం చెరువులో ఆక్రమణలను హైడ్రా తొలగించింది. ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలోని సున్నం చెరువులో భారీగా ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మించిన గుడిసెలను కూల్చేశారు. చెరువు సమీపంలో అక్రమంగా వేసిన బోరు మోటార్లను తొలగించారు. ఇక్కడ ఏళ్ల తరబడి అక్రమ నీటి వ్యాపారం సాగుతుంది. చెరువు పరిధిలోని భూగర్భ జలాలను వినియోగించొద్దని హైడ్రా సూచించింది. అక్రమంగా నీటిని తరలిస్తున్న పలు వాటర్ ట్యాంకర్లను సీజ్ చేసింది. పది కోట్ల రూపాయలతో సున్నం చెరువును హైడ్రా అభివృద్ధి చేస్తుంది. నేడు విజయవాడలో క్వాంటమ్ వ్యాలీపై కూటమి ప్రభుత్వం వర్క్షాప్ నిర్వహించనుంది. ఈ కార్యక్రమంలో సీఎం chandrababu పాల్గొననున్నారు. అదేవిధంగా ఇందులో పాల్గొనేందుకు IT, pharma, వాణిజ్య, నిర్మాణ రంగాలకు చెందిన దిగ్గజ కంపెనీల ప్రతినిధులు, కేంద్ర ప్రభుత్వంలోని ఉన్నతాధికారులు పలువురు విజయవాడకు చేరుకున్నారు. సీఎం chandrababu ఉండవల్లిలోని తన నివాసంలో నిన్న వారికి విందు ఇచ్చారు. ఆయా కంపెనీల ప్రతినిధులతో క్వాంటమ్ వ్యాలీని అభివృద్ధి చేయడంపై చర్చించారు. ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సహకారంతో దేశంలోనే మొదటి పార్కును ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని వివరించారు. ఈ ఏడాది బొప్పాయి సాగు చేస్తున్న రైతులకు పట్టపగలే చుక్కలు కనపడుతున్నాయి. ధరలు ఒక్కసారిగా పడిపోవడంతో రైతులు బావురుమంటున్నారు. పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో రైతులు ఏం చేయాలో పాలుపోవట్లేదు. ఎకరానికి లక్ష వరకు ఖర్చు చేస్తే కనీసం కేజీకి మూడు రూపాయలు కూడా రాని పరిస్థితి ఏర్పడింది. కొనేవారు లేక చెట్లపైనే పండిపోతున్న కాయలను చూస్తూ రైతులు కన్నీరు పెడుతున్నారు. తెచ్చిన అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడుతున్నారు.
ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో రైతులు వేల ఎకరాల్లో బొప్పాయి పంటను సాగు చేశారు. గతేడాది కొంత బెటర్ అనిపించినా ఈ ఏడాది మాత్రం బొప్పాయి పంట రైతులను నట్టేట ముంచింది. ఆరుగాలం కష్టపడి సాగు చేసిన బొప్పాయికు ధరలు పతనం గుదిబండలా మారింది. ఇటీవల కాలంలో కురిన కురిసిన గాలివాన బీభత్సానికి బొప్పాయి చెట్లు చాలా వరకు నేలకొరిగాయి. ఈ పరిస్థితిలో వాటిని చూసిన రైతులు కన్నీరు మున్నీరయ్యారు. గాలివాన తెచ్చిన కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న రైతులకు ధరలు దిగజారిపోవడం మరింత కష్టాలను పెంచాయి. ఉన్న చెట్లకు దిగుబడి పర్వాలేదు అనిపించిన వాటిని అమ్మడానికి లేకుండా పోయింది. కొనడానికి వ్యాపారులు ముందుకు రావడం రాకపోవడంతో చాలా మంది కాయలను చెట్లకే వదిలేస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఎకరా బొప్పాయి సాగు చేయడానికి యాభై వేలకు పైన ఖర్చు చేస్తున్నారు. కొన్ని చోట్లయితే ఇవి మరింత అధికంగా అవుతున్న పరిస్థితి. ఈ క్రమంలో వచ్చిన పంటను ఎవ్వరూ కొనకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది రైతులు కాయలు కోసి రహదారుల పైన గుట్టలుగా పోసి అమ్ముకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కేజీకి పది రూపాయలు వచ్చిన అప్పుల ఊబిలో నుండి బయటపడవచ్చని భావిస్తున్నారు.
చెట్లు గాలికి అది పడిపోయి ఇరిగిపోయింది. కాబా కాపు మీద ఉన్నప్పుడు మంచి గాలి వానతోటి కాయల కింద ఉరికి ఇరిగిపోయింది. ఆ కాయ అంతా వేస్ట్ అయింది. దాంతో పొడొచ్చి ఉన్న చెట్లు కూడా ఎండ తగిలి అవి కూడా పోయట్లా. రేటు రేటు కూడా పూర్తిగా దిగజారిపోయింది. మూడు రూపాయలకి దిగజారి ఇప్పుడైతే ఐదు రూపాయలు అంటున్నారు. కాయ చివరికి వచ్చింది, సైజు రాలేదు.
నెల రోజుల క్రితం బొప్పాయికి మంచి ధర దక్కింది. టన్ను ఇరవై వేల వరకు రైతులు అమ్మారు. దీంతో రైతులు కూడా ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఆ ఆనందం కొద్ది రోజుల్లో ఆవిరైపోయింది. దీంతో ఇదే అధునిగా భావించిన దళారులు రంగంలోకి దిగారు. టన్ను మూడు వేల నుండి నాలుగు వేల లోపు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. దీంతో వచ్చిన డబ్బులు కాయలు కొన కొయ్యడానికి అయ్యే కూలీలకు సరిపోతుందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది రైతులు ఇంత తక్కువ ధరకు అమ్మడం ఇష్టం లేక కాయలను చెట్లకే వదిలేస్తున్నారు. ప్రస్తుతం పంట సాగు చేయడానికి తెచ్చిన అప్పులను ఎలా తీర్చాలనే ఆలోచన రైతులను కుంగదీస్తున్న పరిస్థితి.
వందల ఎకరాలు వేశారు. కాకపోతే సగానికి సగం పడిపోయింది. మరి ఈ ఈ సంవత్సరం ఇంత ఏనం ఎప్పుడూ లేదన్న. వ్యాపారం పది సంవత్సరాలు వచ్చింది కానీ ఈ సంవత్సరం అంత ఏనం ఎప్పుడూ లేదు. మరీ మూడు రూపాయలు అంటే మాకు గిట్టుబాటు కాదన్న. వాళ్ళకి ఇచ్చేది మాకు ఇచ్చేది ఏమి ఉండదు. సరిపోతుంది, దాని దానికి సరిపోతుంది. అంటే వ్యాపారం పోగొట్టుకోక అదే చేస్తాను. కూలీల పరిస్థితి కూడా అంతే ఉందన్న. మాకు వస్తే వాళ్ళకు రూపాయి ఇచ్చేది. కొద్ది దీన్ని ప్రభుత్వం కొద్దిగా ఆదుకోవాలని బొప్పాసు రైతుల్ని మాకు బాగుంటుందని మేము చెప్తున్నాం. అందరూ వర్షాలు వర్షాలు ముందర మెయిన్ వర్షాలు పడాలా, అంటే కోసే టయానికి వర్షం పట్టడం, మొన్నల్లా ఇక్కడ మొత్తం కోసే టయానికి గాలి బీభత్సం సృష్టించి అంతా పడిపోయింది, ఏం లేవు. అంతకు ముందులా మార్కెట్ ఇరవై మూడు వేలు స్టార్టింగ్ ఉంది. నిదానం నిదానం నిదానంగా వచ్చే కొంది వచ్చే కొంది మూడు రూపాయలు మూడు రూపాయలు కూడా కొనేవాళ్ళు లేరు. వేయటానికి ఈ సంవత్సరం నాలుగు వందల ఎకరాలు వేశారు. కాకపోతే సగానికి సగం పడిపోయింది.
ఒకవైపు ఉద్యానవన పంటలతో మంచి లాభాలు చూడొచ్చని అధికారులు చెప్తుండగా రియాలిటీలో మాత్రం పరిస్థితులు అందుకు భిన్నంగా కనపడుతున్నాయని రైతులు చెప్తున్నారు.